RR6NEWS కి స్వాగతం. మనుబోలు పంచాయతీ వద్ద స్వచ్ఛ ఆంధ్ర ఆరోగ్య ఆంధ్ర కార్యక్రమాన్ని సర్పంచ్ కంచి పద్మమ్మ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పారిశుధ్య కార్మికులకు సామూహిక సన్మానాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంపీడీఓ జలజాక్షి మాట్లాడుతూ ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్రలో భాగంగా ఏదో ఒక అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నిర్వహిస్తామన్నారు. ఈ నెలలో ఆరోగ్యంపై కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. పారిశుధ్య కార్మికులకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించామన్నారు. అలాగే చెట్ల పెంపకాన్ని చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ వజ్రమ్మ, సర్పంచ్ కంచి పద్మమ్మ, ఉప సర్పంచ్ కడివేటి చంద్రశేఖర్ రెడ్డి, టీడీపీ నాయకులు ఏఎంసీ చైర్మన్ గాలి రామకృష్ణారెడ్డి, మండల అధ్యక్షుడు పొన్నూరు రామకృష్ణయ్య, పచ్చిపాల రామిరెడ్డి, సాని వెంకటరమణయ్య, కల్కి రమేష్ రెడ్డి, రాయపాటి కిరణ్, చల్లగిరి ప్రసాద్, వినీల్ రెడ్డి, జనసేన పార్టీ మండల అధ్యక్షుడు పెనుపాక ప్రసాద్, మహేష్, జాకీర్ ఖాదర్వల్లి, కార్యదర్శులు గరుడయ్య, శ్రావణి తదితరులు పాల్గొన్నారు.
మన
ఓకే. మహేష్, నువ్వు తీసుకో.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను
ఓకే సార్.
ఇంకొకటి తీసుకో, తీసుకో.
రాజా సార్, భద్ర విషయం చెప్పు.
పూలమాలేసిన పద్మనాభ రెడ్డి ఏదో ఉంది మొత్తానికి.
కార్యక్రమం మేమందరం పాల్గొనడం జరిగింది. అంటే జనరల్గా చేస్తారు, అఫీషియల్స్ చేస్తారు, కానీ ఇంకా గ్రాండ్గా కూడా జరిగి ఉండేది.
మనం జయప్రదం చేసుకోవాలి. ఎందుకంటే మన గ్రామం పరిశుభ్రతగా ఉంచుకోవాలంటే గ్రామాన్ని కూడా మనం అభివృద్ధి చేసుకోగలం.
ఈ గ్రామము ఐవీఆర్ సెలెక్ట్ అయింది కాబట్టి దాదాపు 4 నెలల నుంచి ప్రతి ఇంటికి డోర్ టు డోర్ కలెక్షన్ చెత్త సేకరిస్తున్నాను. అపరిశుభ్రతకు కారణమవుతున్నట్టు చేస్తున్నారు కాబట్టి ఇక్కడ నా యొక్క
ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో ఉన్న దానివల్ల రాలేకపోయారు, లేకుంటే ఆయన వస్తే ఇంకా గ్రాండ్గా జరగాల్సింది. కానీ ఆ టైంలో నేను రాలేకపోతున్నాను, మీరు కార్యక్రమం జరగమని చెప్పడంతో ఆయన ఆదేశంతో, ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశంతో ఈ కార్యక్రమం మేమందరం పాల్గొనడం జరిగింది. అంటే
ఇట్ట చూడమ్మా.
ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో ఉన్న దానివల్ల రాలేకపోయారు, లేకుంటే ఆయన వస్తే ఇంకా గ్రాండ్గా జరగాల్సింది. కానీ ఆ టైంలో నేను రాలేకపోతున్నాను, మీరు కార్యక్రమం జరగమని చెప్పడంతో ఆయన ఆదేశంతో, ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశంతో ఈ కార్యక్రమం మేమందరం పాల్గొనడం జరిగింది. అంటే.
ఈరోజు మనుబోలు మండలంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మనము ప్రతీ నెల మూడవ శనివారము ఒక్కొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ నెల స్వచ్ఛాంధ్ర ఆరోగ్యాంధ్ర అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారము ఈరోజు స్వచ్ఛాంధ్ర ఆరోగ్యాంధ్ర కార్యక్రమంలో భాగంగా మన గ్రామ పంచాయతీలో ఉన్న అందరూ పారిశుద్ధ్య కార్మికులకి ఈ మెడికల్ హెల్త్ చెకప్ చేయించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మొట్టమొదట మన కార్మికులందరికీ హెల్త్ చెకప్ చేయించడం జరిగింది. తదుపరి మనం పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టి మానవహారం చేసి స్వచ్ఛ ప్రతిజ్ఞని చేసుకోవడం జరిగింది. అదేవిధంగా చెట్లు పెంచడం అనేది ముఖ్య కార్యక్రమం కాబట్టి ఆ చెట్లు పెంపకం కూడా ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనకి ఎవరైతే ఉదయాన్నే లేచి పారిశుధ్యం కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు సన్మాన కార్యక్రమము చేయడం జరిగింది. ఇందులో మన పంచాయతీ సర్పంచ్ గారు, మండల ఎంపీపీ గారు, ఉప సర్పంచ్ గారు, మన నాయకులు రామకృష్ణయ్య గారు, రామకృష్ణారెడ్డి గారు, ప్రసాద్ గారు, అనేక మంది ఎంపీటీసీలు, ఇతర ప్రజాప్రతినిధులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
బాగలేనప్పుడు అన్ని విధాల కుటుంబంలో సమస్యలు సబ్జెక్టు మీద అప్పట్లో రివ్యూ పెట్టారు హైదరాబాద్లో. ఏంటంటే ఒకసారి నేను ఒక దాంట్లో పాల్గొన్న, డ్రింకింగ్ వాటరు ఆరోగ్యానికి ఎంత అవసరం అనేది. మనం సంపాదించేది అందరు తలసరి ఆదాయం అంటారు. ప్రతి ఒక్కటి మన ఆర్థికంగా మన దేశం బాగుండాలంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలనేది ముఖ్యంగా అప్పట్లోనే ఆయన విజన్ 2020లో 20 సంవత్సరాల నాడు, 25 సంవత్సరాలు అయింది. అప్పట్లోనే విజన్ 2020లో ఆరోగ్యానికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చారంటే అంత ప్రాముఖ్యత ఇచ్చారు. ఇది ఏంటంటే ఎందుకు చెప్తున్నానంటే మనం కుటుంబంలో ఇంట్లో కూడా పరిశుభ్రంగా ఉంటూ, లేదా మనం అపరిశుభ్రంగా ఇంట్లో పెట్టుకొని మురికి నీళ్లు పెట్టుకొని దోమల బయటల పాలయ్యి డెంగ్యూ ఫీవర్ వచ్చి బిడ్డలకి డెంగ్యూ ఫీవర్ వచ్చి మనం తీసిపోయి హాస్పిటల్లో ఖర్చులు పెట్టుకొని ఆర్థికంగా దెబ్బతింటాము. ఏదే శక్తి లేని వాళ్ళు ఏమవుతారంటే అప్పులు చేసి అప్పులు తీర్చలేక నానా తంటాలు పడాల్సి వస్తుంది. అదే శుభ్రతగా ఉన్నప్పుడు ఆరోగ్యపరంగా ప్రజలందరూ జాగ్రత్తగా ఆరోగ్యపరంగా ఉంటే అన్ని విధాల మేలు అనేది దీనికి ప్రత్యేకంగా సీఎం గారు అయితేమి, ప్రధానమంత్రి గారు అయితేమి దీనికి ప్రత్యేకంగా ప్లాంటేషన్ ఏంటంటే ఆక్సిజన్ వస్తుంది మనకి. మనం పరివారణం ఇది మన వాతావరణంలో ఆక్సిజన్ బాగుంటే అందరూ బాగా ఉంటారు. అవి కూడా ఒక్కొక్క లక్ష ఇప్పుడు మామూలుగా ఒక యాప్ సెట్ ఎత్తుకోండి, ఒక యాప్ సెట్ ఇచ్చే ఆక్సిజన్ 14 లక్షల రూపాయల ఆక్సిజన్ ఇస్తుందంట. దాని వాల్యూ కట్టారు వాళ్ళు దీంట్లో గిరీష్ మామూలుగా అంటే ఆ యాప్ సెట్ని మనం సింపుల్గా ఒక 1000 రూపాయలు అమ్మేసి కొట్టేస్తాం. అది జీవితకాలంలో 14 లక్షలు 20 లక్షల రూపాయలు ఆక్సిజన్ సంపాదించి మనకి ఇస్తుంది. అది దాని వాల్యూ ఊరికి తెలవదు. సమాజం మామూలుగా ఆ వాతావరణంలో ఉంటుంది, మనం పీలుస్తూ ఉంటాము, ఆరోగ్యాన్ని మనల్ని కాపాడుద్ది. దాన్నిచే అప్పట్లోనే యాప చెట్లంతా మన గ్రామ దేవతలుగా పూజిస్తూ ఉంటారు. మీరు గమనించి ఉంటారు, ఎక్కడ కూడా గ్రామంలో పోతే యాప చెట్టు కోతానికి మామూలుగా పూజించి దాన్ని అంతా శుభ్రంగా చూసుకుంటూ ఉంటారు. అట్టా ఏంటంటే మీకు ఈరోజు కార్యక్రమం ఏంటంటే పారిశుద్ధ్య కార్మికులకి ప్రత్యేకంగా వాళ్ళకి ఆరోగ్యపరంగా ఆరోగ్యం చెక్ చేయించి వాళ్ళకి మామూలుగా సన్మానం చేసి వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పనే కార్యక్రమంలో ఈరోజు పెట్టడం జరిగింది. మీరు దాన్ని సక్రమంగా చేసుకొని వాళ్ళని ఉపయోగించుకొని వాళ్ళు కూడా ఆరోగ్యంగా పరంగా ఉండాలని చెప్పని మనం చేసుకుంటూ మీరు కూడా అందరూ ఈ ఆరోగ్యపరంగా అన్ని విధాల ఆరోగ్యంగా ఉండేదానికి ఏం కావాలో అవన్నీ పాటిస్తారని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి బాగుండాలంటే ఫస్ట్ ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే స్వచ్ఛంగా ఉండాలి. గ్రామాలు, గ్రామాభివృద్ధులు ముఖ్యం అని చెప్పి ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం జరపబడుతుంది. మనం చేయటం ప్రధాన కార్యం ఏంటంటే ప్రజలు చేయటం కాదు, రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకొచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దానికి అనుకూలంగా పవన్ కళ్యాణ్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మనం చేయడం కాదు, రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చే ప్రభుత్వాలు ముందు పుష్ చేసి ఈ ప్రజల్ని ముందుండి నడిపించిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ ప్రజలు, ఈ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల కోసం వాళ్ళు, అదేవిధంగా మన మనుబోలు పంచాయతీలో మనం లేకముందే మన ఇల్లు శుభ్రంగా పరుస్తున్నారంటే అది మనం వాళ్ళని అభినందించాలా, గౌరవించదగ్గ విషయం. ఎందువల్లంటే మనం లేకముందే మన వాకిళ్ళు అన్నీ శుభ్రం పరిచి మనం లేచేసరికి మన వాకిళ్ళు శుభ్రంగా ఉన్నాయంటే అది పారిశుద్ధ కార్మికులు. అందువల్ల మనం ఏంటంటే వాళ్ళకి అభినందన తెలపాలా ముందుగా. అందువల్ల అందుకని అది ఆలోచించి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఈ ప్రధానమైన సమస్యలు పెట్టడం జరిగింది. వాళ్ళని మనం అభినందించి గౌరవించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
వాళ్ళ సంబంధించిన వ్యక్తులకైతే సన్మానాలు చేసుకుంటారే తప్ప మాకు సంబంధించి మా పంచాయతీ అభివృద్ధి చేసేటువంటి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ప్రపంచాన్ని అభివృద్ధి చేయాలంటే ముందు వాళ్ళు నిద్రలేస్తే తప్ప మనం ముందు మన వాకిట్లేక అడుగు పెట్టలేనటువంటి దుర్వాసనలు వెదజల్లేటువంటి ప్రదేశాల్లో సువాసనలు వెదజల్లే విధంగా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మన సర్వేపల్లి నియోజకవర్గ శ్రీ ఎమ్మెల్యే గారికి మరియు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరియు నాకు ఆదేశించి మా వరకు సర్పంచ్ వర్కర్స్కి సన్మానం చేసినటువంటి రామకృష్ణారెడ్డి గారికి నా ధన్యవాదాలండి.